నమస్తే సార్. సార్, టీడీపీ జనసేన మధ్య సీట్ల పంపిణీ వ్యవహారం గురించి తెలిసిందే కదా! అది ఫ్యూచర్‌లో అంటే సీట్ల పంపిణీ వ్యవహారం ఏదైనా తలనొప్పిగా మారే అవకాశం ఉందంటారా?
తలనొప్పిగా ఏముండదమ్మా. ఇప్పుడు జనసేన మళ్ళీ టీడీపీ కలిసి ప్రయాణం చేస్తారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి సీట్లన్నీ కూడా 175 సీట్లలో తెలుగుదేశం పార్టీ ఎన్ని కాంటెస్ట్ చేస్తుంది, మన జనసేన ఎన్ని కాంటెస్ట్ చేస్తుంది అనేది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఆస్పిరెంట్ ప్రకారంగా సీట్ షేరింగ్ ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఇంకా సామాజిక వర్గం, ఇవన్నీ అనేకమైనటువంటి ఈక్వేషన్స్ చూసి డిసైడ్ చేయడం జరుగుతుంది. అది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళ మధ్యన జరుగుతుంది. దీంట్లో రకరకాల అపోహలు అధికార పార్టీ వాళ్ళు బయట సృష్టిస్తున్నారు సోషల్ మీడియాలో.
అంటే బయట చాలా మంది దీని గురించి చాలా రకాలుగా మాట్లాడుతున్నారు కదా సార్.
అంటే సోషల్ మీడియాలో ఏం సృష్టిస్తున్నారంటే ఇద్దరి మధ్యలో సీట్ల పంపిణీ సరిగ్గా కుదరట్లేదు, వాళ్ళిద్దరి మధ్యలో ఈ యొక్క అలయన్స్ అనేది ఉండదు,
అంటే కొంచెం ఇంటర్నల్ వార్స్ కూడా అవుతున్నాయి అన్నట్లు మాట్లాడుతున్నారు.
ఇంటర్నల్ వార్స్ అవుతున్నాయి, రేపు ఈ యొక్క కలయిక కుదరదు, వీళ్ళు బ్రేకప్ అయిపోతుంది అని చెప్పేసి ఒక అపోహ క్రియేట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఫ్రస్ట్రేటెడ్ మూడ్లో ఉన్నారు. ఈ యొక్క కలయికతోటి వాళ్ళకు భయం పుట్టుకుంది కాబట్టి ఎట్లా ఏ అవకాశం దొరికితే బ్రేక్ చేయాలా అని చెప్పేసి వాళ్ళ అవకాశాన్ని ఎదురు చూస్తున్నారు.
ఓకే.
అది జరిగే విషయం కాదు. ఎందుకంటే జనసేన టీడీపీ కలిసి ప్రయాణం చేస్తున్నాం, కలిసి ఎలక్షన్ కండక్ట్ చేస్తాం. రేపు రానున్న ప్రభుత్వం కూడా ఉమ్మడి ప్రభుత్వంగానే ఏర్పాటవుతుంది, దాంట్లో నో డౌట్.
ఓకే.
ఎందుకంటే సీట్ల పంపిణీ విషయంలో సుదీర్ఘ డిస్కషన్ జరుగుతుంది, దానిపైన ఒక డిస్కషన్ జరుగుతుంది కాబట్టి దాంట్లో అనేకమైనటువంటి అంశాలు పరిగణనలో తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
కొన్ని దాంట్లో వాళ్ళు తగ్గుతారు, కొన్ని దాంట్లో మేము తగ్గుతారు. అదంతా అధినాయకత్వం యొక్క చేతిలో ఉంటుంది కాబట్టి వేరే వాళ్ళు దాని మీద కామెంట్ చేసే అధికారం కానీ హక్కు కానీ ఎవరికి లేదు.
ఓకే.
ఇంకోటి సీట్ల పంపిణీ it is too early to decide. Sankranti తర్వాత ఒక 2 రోజులు వర్కౌట్ చేసి ఇమీడియట్లీ క్యాండిడేట్స్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, నామినేషన్ వేసిన తర్వాత లాస్ట్ రోజు ఒక రోజు ముందు బీఫామ్స్ ఇచ్చేవారు, క్యాండిడేట్స్ అనౌన్స్ చేసేవారు తెలుగుదేశం పార్టీ. వేరే పార్టీ కూడా అలాగే చేస్తుంది. కానీ ఈసారి తెలుగుదేశం పార్టీ ముందే క్యాండిడేట్లు సంక్రాంతి తర్వాత అభ్యర్థులని ఖరారు చేసి బరిలోకి దించడం స్టార్ట్ చేస్తుంది.
ఓకే.
సో దాంట్లో ఏ విధమైనటువంటి డౌట్ అక్కర్లేదు. ఖచ్చితంగా కలిసి పోరాడతాం. వైసీపీకి డిపాజిట్లు రాకుండా చేయడం ఖాయం.
Okay. <chuckles> Thank you sir.